మన సర్కార్ నుండి చీకటి బ్రతుకులలో వెలుగు నింపడానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఐదు వందల రూపాయలకే సబ్సిడీలో సిలిండర్ ఇచ్చి ఇట్లా చీకటి బ్రతుకులలో రంగుల హరివిల్లును నింపినటువంటి చక్కటి సంక్షేమ పథకం. అంతేకాకుండా గత ప్రభుత్వాలు ఎన్నో హామీలు ఇచ్చాయి, కానీ అన్నీ మర్చిపోయాయి. కానీ మన ముఖ్యమంత్రి గారు మహిళలు మహారాణులు అని చెప్పారు. కానీ గత ప్రభుత్వాలు కూడా ఇంతకంటే ఎక్కువగా మహిళలు మహారాణులు అన్నారు. మహిళలలో ఇలాంటి చీకటి బ్రతుకులే నింపారు. కానీ ఉచిత బస్సు ప్రయాణాన్ని ఏర్పాటు చేసి మన రాష్ట్ర ప్రభుత్వము మహిళల జీవితాలలో ఇట్లా రంగుల హరివిల్లు వెలుగులను నింపి ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇచ్చింది. అదేవిధంగా చీకటి బ్రతుకులలో ఇలా వెలుగులు నింపడంలో భాగంగా రెండు వందల యూనిట్ల కరెంటును ఫ్రీగిచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి ప్రజలందరూ కూడా గుర్తెరగాల, మరి ఇలాంటి ప్రభుత్వాన్ని దీవించాలా. ఇంకొక విషయము, రైతులకు రైతు భరోసా, రైతు బంధు, రుణమాఫీ ఇలా చెప్తూ పోతుంటే చాలా ఉన్నాయి. విద్యార్థులకు ఇంటర్నేషనల్ లెవెల్ స్కూల్స్ అన్ని కూడా మండల స్థాయిలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పటికే పనులు ప్రారంభమయ్యాయి. ఆ నల్గొండ, అదేవిధంగా సూర్యాపేట, ఖమ్మంలో కార్యక్రమాలన్నీ కూడా భూమి పూజలు అయిపోయాయి, బిల్డింగ్ల నిర్మాణం జరుగుతుంది. మరి అతి త్వరలో మన నిర్మల్ జిల్లాలో కూడా ప్రతి మండల కేంద్రంలో ఇంటర్నేషనల్ స్థాయి విద్యను అందించే స్కూళ్లను మన రాష్ట్ర ప్రభుత్వం తరపు నుండి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి పలు అర్హులైనటువంటి వాళ్లకు సంక్షేమ ఫలాలను అందిస్తున్నారు. మరి ఇవన్నీ మనకు అందాలనంటే సమగ్ర కుటుంబ సర్వేకు మీరు అందరూ కూడా సహకరించాలని తెలియజేసుకుంటూ, మరి ఇప్పటి వరకు జిల్లా కలెక్టర్ పౌర సంబంధాల శాఖ అధికారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా చూపించడం జరిగింది. మరి ఇంత చక్కటి కార్యక్రమానికి మాకు సహకరించి జయప్రదం చేసిన వైఎస్ఆర్ కాలనీ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై భారత్, జై హింద్.